Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే వర్క్ అయితే ఉంది. ఇప్పుడే డోర్ అయితే లాక్ చేశాను. ఏదో ఒక పని అనుకొని అయితే వెళ్తున్నాను. అది సక్సెస్ఫుల్గా అవుతుందో లేదో తెలియదు. వెళ్ళేసి వచ్చిన తర్వాత చెప్తాను అవుతుందో లేదో అని. మ్యాక్సిమం అక్కడ కూడా వీడియో షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇప్పుడైతే లాక్ అయితే చేశాను ఇంకా డోర్ అయితే. ఇప్పుడైతే వెళ్తున్నాను. నేను, మా అమ్మాయి, మా వారు కూడా, మా వారు డ్యూటీకి అయితే వెళ్ళారు. నేను ఇంకా కాల్ చేయగానే వచ్చారు. అక్కడైతే వెయిట్ చేస్తున్నారు. వెళ్ళేసి ఏదో ఒకటి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను మా అమ్మాయి కోసం అయితే. చాలా రోజులు ఇంకా అనుకుంటుంటే వెళ్ళాలి వెళ్ళాలి అని, ఇంకా అస్సలు వెళ్ళలేకోకుండా ఉంటే, ఎందుకంటే ఇంకా వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఇప్పుడైతే వెళ్తున్నాను. వెళ్ళేసి అక్కడైతే వీడియో మ్యాక్సిమం చూస్తానండి. కొంచెం ఒక క్లిప్ అయినా కూడా తీస్తాను, లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చానండి. అక్కడైతే వీడియో అయితే నేను తీసుకోలేదు. ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడు చూపిస్తాను నేను ఏమేమి తీసుకువచ్చాను అని. సక్సెస్ఫుల్గా అయితే జరిగింది, తీసుకొని అయితే వచ్చాము. చూపిస్తాను రండి. ఇక్కడ కొంచెం వీడియో క్లారిటీగానే లేదు. లోపలికి అయితే వెళ్తున్నా, చూపిస్తాను నేను ఏం తీసుకువచ్చాను అని. మా అమ్మాయి కోసం అయితే పట్టీలు అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాను. మా అమ్మాయి నాకంటే ముందైతే వచ్చేసింది. చూపిస్తానండి ఏ ఏ తెచ్చానని. మా అమ్మాయి ఓపెన్ చేస్తుంది, మీరే చూడండి ఏం తీసుకొచ్చామని. మా అమ్మాయికి అయితే పట్టీలు అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. తీసుకొని వచ్చాను. ఎండలు అయితే మామూలుగా లేవండి అసలుకి. అసలు అలానే బుట్టలు కూడా చూపిద్దాం అనుకుంటున్నా అన్నాను కదా రోజు మా అమ్మాయివి, అవి కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. బుట్టలు కూడా చిన్నవండి, మనకు 1.5 గ్రాములో అయితే వచ్చేస్తాయి. కమ్మలు మాత్రమే 1.5 గ్రామ్ అండి. అప్పుడే చాలా రోజులు అయింది బుట్టలు తెచ్చి. ఇంకా పట్టీలు చూపిస్తున్నా కదా, ఫస్ట్ పట్టీలు చూపించి నెక్స్ట్ బుట్టలు కూడా చూపిస్తాను మా అమ్మాయివి. ఇప్పుడైతే మాత్రం పట్టీలు అయితే చూపిస్తాను. గస్ వచ్చేసింది కిందకి దిగి ఎక్కాలంటే. నేను సుస్తు అయితే అవుతుంది అసలుకి. ఎందుకంటే చాలా రోజులైంది కదండి ఎక్కడికి వెళ్ళక, ఆయాసం వచ్చేస్తూ ఉంది దిగి ఎక్కి దిగి ఎక్కి. అక్కడైతే వీడియో అయితే తీయడానికి లేదండి, ఎందుకంటే వాళ్ళు చిన్న షాప్ కాబట్టి ఇక్కడ వీడియో అసలు తీనియరండి, వద్దు వద్దు అంటున్నారు. పాపం భయపడతారు ఎవరైనా అంతే. ఇంకా సరేలే అన్నట్లుగా నేనైతే వీడియో అయితే తీయలేదండి. చిన్న ఫోటో తీసుకుంటానన్నా కూడా వద్దు తీయకండి, మీరు ఏమైనా కావాలంటే ఇక్కడ మిర్రర్ ఉంది, ఆ మిర్రర్లో చూసుకొని మీరు ఇక్కడ కలవరలో తీసుకుందాం అనుకున్నా కానీ కొంచెం ఆ కలవర వీడియో కొంచెం ఫోటో అన్నా తీసుకుంటాం మా అమ్మకు చూపించడానికంటే కుదరదు అని చెప్పేశాను. సరేలే అని ఇంకా ఫోటో ఏమీ తీసుకోలేదండి. ఇప్పుడైతే నేను ఏమీ తీసుకురాలేదండి, పట్టీలు ఒకటి తెచ్చాను అంతే. మా అమ్మాయికి పాతవి ఉండినాయి, అవి చాలా పెద్దవి, పెద్ద అదే కొంచెం పైన ఉంటుంది కదండి పట్టి, అది పెద్దవి తీసుకునేటప్పుడు ఊరికే తక్కువ రేటుకి వేసుకుంటారు ఎందుకులే అని అప్పుడు వేసిండలేదు, నేను అట్లనే పెట్టుకొని ఇంకా నావి కూడా కొన్ని కాల్మెట్లు పాతవి అన్నీ వేసేసి మా అమ్మాయికి పట్టీలు అయితే తెచ్చాను. చూపిస్తాను ఎలా ఉన్నాయి అని. ఇప్పుడు మా అమ్మాయి అయితే ఓపెన్ చేస్తుంది. మా అమ్మాయి అయితే ఏ దానికి ఆగలేదండి, నేను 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 అంటుంటుంది. సరేలే అన్నట్లుగా మా అమ్మాయికి ఇచ్చాను. ఇంకా ఓపెన్ చేస్తుంది, చూపిస్తా ఎలా ఓపెన్ చేస్తుందో. ఇదైతే తీసుకొచ్చానండి. ఇక్కడే మా బిల్డింగ్ కిందే ఉందండి షాపు, ఎక్కడ దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవ్వరూ లేరు అక్కడ. నేనైతే ఇప్పుడైతే నేను మా అమ్మాయి మా వారు కూడా వచ్చారు. వచ్చేసి అలానే వెళ్ళిపోయారు. ఈరోజు కూడా ఓటీ ఉందండి పాపం వాళ్ళకి. నేను ఇంకా రండి రండి అని బంగిపోతే పాపం నా కోసం ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ పర్మిషన్ అయితే అడిగి వచ్చారు. ఓపెన్ చేయమా. బాగున్నాయండి, డబల్ పట్టీలు అయితే తీసుకొచ్చాను చూడండి. ఏమా ఇక్కడికి ఇయ్యదండి, ఈ కాలం పిల్లలకి ఏం చెప్పినా వినరు. నేను చూపిస్తానా లేదు, నావి నేనే చూపిస్తా అంటది. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చినాయండి, చాలా బాగున్నాయి. అస్సలు మాటలే రావడం లేదు. ఎందుకు మనం ఏదన్నా కానీ ఇష్టపడి కొనుక్కుంటే నాకు నిజంగా అంటే వస్తాయో లేదో అనుకున్నా అండి. చాలా రేట్లు అయితే చాలా పెరిగిపోయాయి, ఏమి కొనలేమండి. వెండి అబ్బా ఎంత అదెంత చెప్పాడు, 1 లక్ష దాటిందండి వెండి కూడా. అబ్బబ్బా నిజంగా. పట్టీలు అయితే ఇవ్వండి, డబల్ పట్టీవి అయితే తీసుకున్నాను. పాత వచ్చేసరికి మా అమ్మాయివి 2,500కి అయితే వేసుకున్నాడు, దానిపైన 3,000 అయితే ఇచ్చాను ఇప్పుడు నేను. అది నాకు ఇవన్నీ తులాలో అని తెలియదండి. గోల్డ్ అయితే నేను కరెక్ట్గా చెప్పగలుగుతాను, ఇన్నే గ్రాములు ఇంతే మిల్లీలు ఉంది అని. ఈ వెండి అయితే నాకు అంతగా తెలియదు కాబట్టి నాకు అయితే అదే 2,500 పాత ఇలాంటి పట్టి మామూలు సింగిల్ గజ్జలు ఉంటే ఉండినాయండి. నా కళలో ఉన్నాయి చూపిస్తాను నేను. ఇలా సింగిల్ పట్టివైతే మా అమ్మాయికి ఇలా సింగిల్ అయితే ఉండినాయి. ఇప్పుడు ఇలాంటివి ఎంత వేసుకున్నాడు? 2,500 వేసుకున్నాడు మా అమ్మాయి. 2,500 అయితే వేసుకున్నాడు. నేను చాలా రోజులు ఇంకా అనుకుంటుంటే మా అమ్మాయికి డబల్ పట్టివి గజ్జలు అనేది తేవాలి అని. ఈ రోజైతే నా ఆశ అయితే నెరవేరింది. పట్టుకోమా, నచ్చినాయమ్మా నీకు? మా అమ్మాయి ఇంకా ఆశ, ఇంకా మా అమ్మాయికి అద్దులు లేవని చెప్పాలి. బాగున్నాయా? ఇవైతే తీసుకొచ్చాను అండి. ఇప్పుడైతే ఎంత పడినాయో, 6,500 ఎంత చెప్పాడు ఆయన. 6,500 ఎంత చెప్పాడు. నేనైతే ఇంకా పైన 2,500 మా వేసుకోండే దానికి. తర్వాత నేను పైన 3,000 ఇంకా బేరం ఆడి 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 3,300 అయితే ఇచ్చాంలేండి. ఇంక అస్సలు వదలలే అన్న. ఇంక ఇవ్వాలి ఇవ్వాలి, ఇంకా 500 అన్నాడు. లేదని 300 అయితే ఇచ్చాను. ఇంకా ఇవైతే తీసుకున్నాము పట్టీలు. మామూలుగా నార్మల్గా ఒక గొలుసులో కాల్లో ఉన్నాయి, చూపించమా. మా అమ్మాయికి కూడా ఉన్నాయి. అయితే ఇవి 3,000 అండి, ఓన్లీ 3,000 అంతే. ఇవి అప్పుడే 6 మంత్ అయింది. బాబు పుట్టిన తర్వాత అయితే తెచ్చాను 1 మంత్కి. ఇది మామూలు రెగ్యులర్గా నేను వేసుకొని నా దగ్గర ఉన్నాయి మా, నాకు లేవు నాకు లేవు అంటుంటే ఇవి తీసేసి గజ్జలు ఊడిపోయినాయని పక్కన అయితే పెట్టాను, పాతవి వేయకోకుండా. ఇంకా మళ్ళీ ఎందుకో బాబుకో ఎందుకో గొలుసులు తేవడానికి అయితే వెళ్ళాను. అప్పుడైతే మా నాకు కూడా కొనియుమా అని ఏడుస్తూ ఉంటే ఇంక ఇవైతే తెచ్చాను. అప్పుడు అలానే ఉండినాయి ఇవి. ఇంక పాపం వేసుకొనిలే అన్నట్లుగా ఇవైతే తెచ్చాను. ఇంకా ఇప్పుడైతే ఇవి ఓన్లీ 3,000 అండి. 3,500 అయితే చెప్పారు, 500 తగ్గించుకొని 3,000కి అయితే ఇచ్చారు. ఇవి కూడా చాలా బాగున్నాయి, సింపుల్గా ఉంటాయి. ఫస్ట్ టైం అండి ఇలాంటి సింపుల్ వేసింది. ఎందుకంటే పిల్లోళ్ళు ఉన్నించుకోరండి, గజ్జలు గల్ గల్ అని పగిలిపోతూ ఉంటాయి. అందుకని ఇవైతే తెచ్చి వేసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా నా దగ్గర ఎన్ని రోజులని మొత్తం వెండి రేటు కూడా ఎక్కువ అయిపోతుంది అన్నట్లుగా ఇంక ఇప్పుడు పాత వేసేసి ఇంకా ఇవైతే తెచ్చాను. ఎందుకంటే నాకు కూడా కాలుమెట్లు కళవారాలు తీసుకుందామని పోయినా, చౌదుద్దులు అంటారు కదా అవి. ఇంకా సరేలే ఇంకా అవి ఎందుకులే, పాపకు గొలుసులన్నా తీసుకుందాము అన్నట్లుగా, ఎక్కడికైనా వెళ్తే ఉంటాయి కదా అన్నట్లుగా ఇంకా ఇవి అయితే గొలుసులు అయితే తెచ్చాను. అలానే ఇంకా బుట్టలు అయితే చూపిస్తాను కదా, బుట్టలు కూడా చూపిస్తాను చూడండి. ఇవైతే లోపలైతే పెట్టాను. ఈ పర్స్ మొత్తం ఇప్పుడే తీసాను. ఈ పర్సులో ఏమేమి ఉన్నాయి కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇవి మా అమ్మాయి అయితే తీసి పక్కన పెట్టింది, నేను చూపిస్తానని. తీమా ఇందులో ఇది ఇందులో అయితే పెట్టాను నేను.
ఇది మామూలు ఇక్కడే బెంగళూరులో అయితే తీసుకున్న పాపిడి బిళ్ళ. ఎప్పుడైనా ఎక్కడైనా పెడితే త్వరగా దొరకదు, మర్చిపోతూ ఉంటా అనేసరికి పర్సులో అయితే పెట్టాను. చాలా బాగుంది కదండి ఇది. నిజంగా వైట్ స్టోన్లో ఇది ఒక్కటే 500 అండి పాపిడి బిళ్ళ. మొత్తం అంతా వైట్ స్టోన్లో అయితే ఉంది. చూడండి ఎలా ఉందో, బాగుంది. మా అమ్మాయికి కూడా బాగా కనిపిస్తుంది. ఒకసారి పెడతాను. నేను ఏం తెచ్చినా మా అమ్మాయికి కోసమేనండి, నా కోసం ఏమీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. పాపిడి బిళ్ళ ఇదైతే ఒకటి ఎప్పుడు ఇందులో పర్సులో అయితే పెట్టాను. అలానే మామూలుగా అక్షయ తృతీయ వచ్చింది కదండి, అప్పుడైతే నేను ఒక చిన్న వెండి చైన్ అయితే తెచ్చాను మా అమ్మాయికి. ఇది వెండి డాలర్, ఈ డాలర్ వచ్చేసి ఒక్కటే 500 పడిందండి, బటర్ఫ్లై డాలరు. మా అమ్మాయి అంటూ ఏమీ లేదండి. ఇదో ఈ బటర్ఫ్లై డాలర్ ఓన్లీ చైన్ ఒక్కటి, వెండి చైన్ ఒక్కటి తీసుకున్నాను మా అమ్మాయి కోసం అయితే. బాగుందా అండి ఇది? అందరూ ఇప్పుడు ఫ్యాషన్గా బటర్ఫ్లై బటర్ఫ్లై అంటుంటారు కదా, అందుకోసం అయితే నేను బటర్ఫ్లై బాగుంది కదండి ఈ బటర్ఫ్లై డాలరు. ఇది చైన్ ఒక్కటి తీసుకున్నా మా అమ్మాయికి. ఫ్రంట్ కెమెరా పెడతాను ఉండండి, నేను కనిపిస్తలేదు కదా, మొత్తం అన్నీ ఇక్కడే చూపిస్తున్నావు నువ్వు కనిపిస్తలేదు అని అనుకుంటారు. ఫ్రంట్ కెమెరా పెట్టి ఇప్పుడు చూపిస్తాను. ఈ చైన్ అయితే నేను కూడా వేసుకున్నానండి, బాగుంది. ఒకసారి వేసుకొని అయితే చూపిస్తాను. అలానే వేసుకుందాం అనుకుంటాను కానీ ఎప్పుడైనా ఎందుకులే పిల్లోళ్ళకి తెచ్చినవి అనుకొని సైలెంట్ అయితే అయిపోతాను. చూడండి ఎలా ఉందో, బటర్ఫ్లై వచ్చింది కదా, అందుకోసం బాగుంది, నాకు కూడా నచ్చుతుంది. కానీ ఇలా వైట్ చైన్లు నాకేం ఇష్టం, పెద్దగా ఇష్టం ఉండవండి. అంటే వైట్ అంటే మామూలు చిన్న పిల్లోళ్ళలాగా ఎందుకు ఎవరైనా త్వరగా చూస్తే చిన్న పిల్లోళ్ళలాగా అంటారని అందుకోసం నేను కూడా వేసుకోను, తన కోసమని అలానే పెట్టేశాను. ఇది మా బుట్టలో మా అమ్మ ఒక్క నిమిషం అస్సలు ఒక్కసారి బుట్టలు పెట్టుకున్నానండి. ఆ కమ్మలు బుట్టాలు ఎంతగా రాతాంతం చేసిందో తెలుసా అండి. ఫస్ట్ ఉప్పే ఫస్ట్ ఉప్పే అంటది. అందుకోసమని నేను కూడా మా వారితో బుట్టలు అయితే కొనిపించుకున్నా. ఇవి కూడా ఉప్పే అని మారం చేస్తుంది, ఎందుకు పెట్టుకున్నావు ఫస్ట్ ఉప్పేయి ఫస్ట్ ఉప్పే అంటే. చూడండి ఎలా చూపిస్తా ఉందో, అక్కడుంది మా కెమెరా. ఇలా అయితే ఉన్నాయండి తన బుట్టాలు అయితే.
ఓన్లీ 1.5 గ్రామ్లో ఈ బుట్టలు అయితే వచ్చాయండి మా అమ్మాయికి. సేమ్ డిజైన్, డిజైన్ సేమ్ కాదండి, డిజైన్ సేమ్ కాదు, డిజైన్ వేరేలా ఉన్నాయి. చూడండి, ఫ్రంట్ కెమెరా పెడితే కనిపిస్తుంది అంటే కనిపిస్తూనే లేదు. ఇలా అయితే ఉన్నాయి. అంటే కింద ఇది వచ్చింది కదండి, నాకు ఒక పోగులాగా మా అమ్మాయికి కూడా వచ్చింది. అలానే ఒక్క వెరైటీ డిజైన్ అయితే నాలాగైతే కాదండి. చూసారా, నాకు మొత్తం ఇక్కడ లోపల ఇక్కడంతా డిజైన్ వచ్చింది. మా అమ్మాయికి ఓపెన్ వచ్చి కింద అది సేమ్ లాగా అయితే వచ్చింది. ఓన్లీ 1.5 గ్రామ్ అంటే 15, 1 గ్రామ్ 500 మిల్లీలు అయితే కరెక్ట్గా అయితే 1.5 గ్రాములో బుట్టలు అయితే వచ్చేస్తాయి మనకి. అలానే ఈ కమ్మలు వచ్చేసరికి ఇటు తిరుగుమా, ఈ కమ్మలు వచ్చేసరికి ఇలా అయితే ఉన్నాయి. ఇందులో స్టోన్స్ అయితే రాలేదండి. బ్యాక్ కెమెరా అయితే పెట్టి చూపిస్తాను అప్పుడు, లేకుంటే ఒక ఇయర్ రింగ్ పెట్టి చూపిస్తాం మా అమ్మాయికి ఎలా ఉన్నాయో, మీకు కూడా ఐడియా వస్తుంది కదా. ఇలా అయితే ఉన్నాయి చూడండి. నాకు ఒక స్టోన్ వచ్చింది, మా అమ్మాయికి అసలు ఒక్క స్టోన్ కూడా రాలేదు, నార్మల్గా అయితే ఉంది. ఇలా మనం పెట్టుకొని చూసుకోవడం కంటే చెవులో పెట్టుకుంటే దాని లుక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని చెవుకి పెట్టి చూపిస్తాను ఎలా ఉన్నాయని. ఈ కమ్మలు వచ్చేసి 1 గ్రామ్ ఉన్నాయండి, రెండు కమ్మలు. ఇది వచ్చేసి 1.5 గ్రాము, 2.5 గ్రాముల్లో మొత్తం జుంకా విత్ బుట్టస్ రెండు వచ్చేసాయి. చూపిస్తా ఇప్పుడు పెట్టి ఎలా ఉన్నాయని. ఇప్పుడైతే చూడండి ఎలా కనిపిస్తాయి అని. మా అమ్మాయికంటూ నేను ఏమీ తీసుకోలేదండి, ఈ బుట్ట కమ్మలు మాత్రమే తీసుకున్నాను. ఏమి జ్యువెలరీ అయితే ఏమీ తీసుకోలే. ఇప్పుడైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా ఎలా కనిపిస్తాయో అని. చూడండి ఎలా ఉన్నాయో డిజైన్, ఎలా అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయండి. అయితే ఇవి చాలా కొత్తగా ఉన్నాయి. ఇవైతే కొంచెం కలర్ షేడింగ్ అనే కనిపిస్తుంది, ఎందుకంటే రెగ్యులర్గా పెడతా ఉంటా కాబట్టి. ఈ బుట్ట కమ్మలకి ఇలా అయితే ఓపెన్ అయితే ఉన్నాయి చూడండి, బాగున్నాయి, ఇలా అయితే ఉన్నాయి. ఇది అండి మా కొంచెం జ్యువెలరీ, కొంచెం వెండి ఇలా అయితే ఉంది. అస్సలు ఉప్పడం లేదు చూడండి. ఇప్పుడు నేను ఉప్పను మా అంటుంది, ఎందుకు అంటే పనుకొని లేచిన తర్వాత ఉప్పుతాను నైట్కి అంటది. ఒక చెవిలో ఓన్లీ ఒక కమ్మ పెట్టుకుంది, ఇంకొక చెవిలో ఒక బుట్ట పెట్టుకుంది. తీయమంటే అస్సలు తీయనంటుంది. ఈ దండ వేసుకుంటే ఫస్ట్ ఎందుకు దండ వేసుకున్నా, నాకు ఇచ్చేయి అంటుంది. చూడండి, మనం తీసుకువచ్చినామే కదా, మనకు కూడా వియర్ వేసుకోవడానికి ఏదో అలా బాగుంది అన్నట్లుగా నేను వేసుకున్నాను అంతే.
బటర్ఫ్లై నచ్చింది కాబట్టి అక్షయ తృతీయ రోజు అయితే ఈ బటర్ఫ్లై అయితే తెచ్చానండి. ఈ చైను, ఈ బుట్టాలు ఒకేసారి తెచ్చా. ఎందుకంటే కొంచెం నేను బట్టలు అయితే స్టిచ్చింగ్ చేస్తుంటే, నేను డ్యూటీకి వెళ్ళి వచ్చి ఇంట్లోనే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే బట్టలు. ఆ కొంచెం కొంచెం డబ్బులు వచ్చిన డబ్బులు ఒక 1000 1000 రూపాయలు అయితే ఇక్కడ అంగడికి అయితే కట్టుకుంటుంటే ఒక 6 నెలలు అయితే అయింది, 6,000 అయింది అంతే. ఓన్లీ 6,000కే ఈ బుట్టాలు వచ్చాయి అప్పుడు. అంటే అప్పుడు కొంచెం తక్కువ ఉండే బంగారు. అప్పుడే ఒక సంవత్సరం అయితే అయిపోయిందండి బుట్టాలు తెచ్చి. 6,000 అయితే నేను ఈ బుట్టలు 6,000కి అయితే తెచ్చాను. దీని మీద ఈ కమ్మలు ఉన్నాయి కదండి, దగ్గర రమ్మ. ఈ కమ్మలు వచ్చేసి 3,500 పడ్డాయి. అయితే ఈ కమ్మలు తెచ్చిన ఒక 6 నెలలకి ఈ బుట్టలు అయితే తీసుకున్నాను. ఆ కమ్మలు ఒకటే 3,500 పడ్డాయి. ఈ బుట్టలు మాత్రం 6,000 పడ్డాయి. ఎందుకంటే 1.5 గ్రాము ఏమో ఉన్నాయి కాబట్టి 6,000 పడ్డాయి. ఇంకా అన్నతో కొట్లాడినా, నేను గొడవ వేసుకున్నా, ఎప్పుడు ఇంకా ఏం తీసుకున్నా నీ దగ్గరికే కదా అన్న వచ్చేది, మాకేది ఊరికనే ఇవ్వా, ఎన్ని కట్టినాం డబ్బులు అంటే. ఇక్కడ ఒక్క చీటీ అంటే అండి, ఇప్పుడు మనం ఒక 1000 రూపాయలు కడితే సంవత్సరం అంతా కట్టాల. 12 నెలలు కడితే వాళ్ళు ఒక 1000 రూపాయలు వేసిస్తారు, 13 నెలలు ఒక నెల వేసిస్తారు. అలానే నేను తీమదని అలానే నేను 6 నెలలు కట్టాను కదండి. ఇంకా నేను ఇంకా ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిపోయినాక నేను ఇంకా పనికి వెళ్ళలేను, ఇంక బట్టలు కూడా కుట్టలేను, మా వారు ఎన్నని చూసుకుంటారో అవి ఇవి మొత్తం అన్నీ ఇంకొకరు ఒక్కరే కదా, అందుకోసమని ఇంకా నేను ఇంకా డ్రాప్ అయిపోయినా. ఇంక వాళ్ళకి ఎందుకులే ఊరికనే ఇంకా మొత్తం అన్నీ కట్టు అని చెప్పడము, ఇంకా బేజారు చేసుకుంటారు, మొత్తం అన్నీ బరువు అయిపోతాయి కదా అలా అనుకొని నేను సరేలే ఇంకా వెళ్ళేసి షాప్కి ఆ కార్డ్ని క్లోజ్ చేద్దామని వెళ్ళానండి. ఆ రోజు ఆ అన్నతో అయితే ఇంకా కొట్లాడినాను. ఆయన కార్డ్ క్లోజ్ చేస్తా అంటే ఓకే అక్క అన్నారు. వాళ్ళకేమండి నష్టం, మనకే కదా. ఒక 1 ఇయర్ మొత్తం కడితే 1000 రూపాయలు ఇస్తారు వాళ్ళు. 1 ఇయర్ మొత్తం కట్టుకోకుంటే ఇంకా మనకే లాసు. నేను కట్టలేను కాబట్టి ఇంకా ఇచ్చేయన్నా మాకు అని అయితే చెప్పాను నేను. సరేలే అంటే అని అన్న అయితే అన్నాడు. ఇంకా అప్పుడైతే మొత్తం అన్నీ తీసుకుంటున్నాం కదన్నా, ఏం తీసుకున్నా వాళ్ళ దగ్గరే, ఇంక అందుకోసం ఏదన్నా ఒకటి ఇవ్వనే ఇవ్వాలి, వెండి రింగ్ అన్నా ఇయ్యి అన్న అంటే వెండి రింగ్ ఇంకా నేను వెండి రింగ్ ఎప్పుడు పెట్టుకుంటానండి, తీసుకోవాలి. అయితే చిన్న చిన్నవి ఇచ్చేకొచ్చాడు, వద్దు నాకు అని చెప్పేసి మా అమ్మాయికి దండ అయినట్లయితుందని సరం అయితే ఇచ్చాడండి. ఆ బుట్టలతో పాటు ఈ దండ అయితే ఇచ్చాడు. అక్షయ తృతీయ రోజు అయితే ఏదో ఒకటి తీసుకోవాలని చెప్పేసరికి ఇంకా నేనైతే ఇంకా వెళ్ళి ఈ బటర్ఫ్లై డాలర్ అయితే తెచ్చాను. ఇది ఇందులో పడుతుండలేదండి. మళ్ళీ ఆ అన్న దగ్గరికి వెళ్ళి మొత్తం దీన్ని మొత్తం వాళ్ళు ఏదేదో కొంచెం చేసేసి ఈ చైన్లోకి అయితే వేసిచ్చారు. ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఈ పట్టీలు అయితే ఎలా ఉన్నాయో నాతో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చెయ్యండి. రీజనబుల్కే తెచ్చానా లేకపోతే ఎక్కువ డబ్బులు పెట్టానా? నాకైతే ఎన్ని తులాలు తులాలు తెలుసు కానీ డబ్బులు ఎన్ని అయితే తెలియదండి. వాళ్ళు ఎంత ఇంత అని చెప్తారు. దాంట్లో బేరం ఆడేసి అయితే ఈ పట్టీలు అయితే తీసుకున్నాము. రెండు జతలు అంటే అవి నార్మల్గా వేసుకుంటుందండి. ఇలాంటి పట్టీలు వేస్తే గజ్జలన్నీ ఊడగొట్టుకుంటుంది. ఒక 6 నెలలు 8 నెలలకి ఇంకొకసారి గజ్జలు అయితే తీసుకోవాల్సి వస్తుంది. అందుకని మా అమ్మ ఊసలలో తెచ్చేసి కాళ్ళల్లోకి ఇవి ఎక్కడికైనా పోయినప్పుడు అమ్మాయికి పెట్టు అని చెప్పింది మా అమ్మ. గొలుసు లక్స్ మాత్రం నేను తెచ్చుకుంటే ఇవి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేయమా, అవి పూసలు వేయి డైలీ యూస్కి అయింది. మా వారైతే అస్సలు ఒప్పుకోలేదండి, ఎందుకులే పూసలువి, ఇంకా ఆ పాప కూడా బేజారు చేసుకుంటుంది, నేను పెట్టుకుంటే తను కూడా బేజారు చేసుకుంటుంది, మా అమ్మ అయితే పెట్టుకుంది నాకు లేదు అని. అందుకోసం మా వారు పోతే పోనీలే తీసుకోమా అంటే ఒక చిన్న 3000 అవైతే పెట్టి తెచ్చాను. ఈరోజు అయితే ఈ గొలుసులు అయితే తీసుకువచ్చాము. ఎలా ఉన్నాయో నాతో కూడా షేర్ చేసుకోండి. మొన్న బుట్టలు తేవడానికి వెళ్ళినప్పుడు అడుగైతే వచ్చాడంట మా వారు, ఎంత ఉంది అంటే ఇంత ఉంది, ఇంకా ఎక్కువ అవుతుంది అని చెప్పారంట. అందుకోసం ఇంకా ఊరికే ఎందుకు ఉండడము తీసుకొద్దాం రా అనేసరికి ఇవైతే తీసుకొచ్చాను. ఇవి ఎలా ఉన్నాయో నాతో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. అలానే మా అమ్మాయి బుట్టలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాతో కూడా షేర్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. అలానే వీడియో నచ్చితే మంచి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఏదో ఒక వీడియో అయితే కంటెంట్తో అయితే వస్తాను, కానీ మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా అంటే ఉంటుంది. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. అదే మొన్న చెప్పాం కదా మీకు బుట్టాలు అయితే ఉన్నాయి ఇంకా ఇవైతే చూపిద్దాము ఇంకా అనుకొని అయితే చూపించాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి. Keep smiling. Bye friends. Bye చెప్పుమో.
Bye.
మా అమ్మాయి ఇంకా పాపిడి బిళ్ళ వేసుకొని. <laughs> Bye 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 friends.